మీకు అవకాశం ఉన్నంత వరకు రిచర్డ్ వోమ్బ్రాండ్ గారు రాసినటువంటి టార్చర్డ్ ఫర్ క్రైస్ట్ చదవండి. అది ఇంగ్లీషులో మాత్రమే కాదు, తెలుగులో కూడా ఉంది. సత్యము కొరకు చిత్రహింస అని దాని పేరు. Tortured for Christ in English, సత్యం కొరకు చిత్రహింస అని దాని తెలుగు వర్షన్. ఒరిజినల్గా దాని టార్చర్డ్ ఫర్ క్రైస్ట్ ప్రింట్ చేసిన దైవజనుడు డాన్ ఈ స్టాంటన్ గారు. మారనాథ రివైవల్ క్రూసైడ్ అనే సంస్థ అప్పట్లో ఉండేది. డాన్ ఈ స్టాంటన్ గారు నాకు వ్యక్తిగతంగా బాగా తెలిసిన ఒక దైవజనుడు, ఆస్ట్రేలియా దేశస్థుడు. తర్వాత ఆయన అప్పుడే చాలా పెద్ద ఆయన, నేను అప్పుడు 18 ఏళ్ళు ఉన్నప్పుడు ఆయన్ని కలిశాను. తర్వాత వాళ్ళ దేశానికి వెళ్ళిపోయాడు ఆయన. ఆ పుస్తకము మీరు తప్పకుండా చదవండి. ఒకవేళ దొరకడం లేదంటే నేనే కాపీరైట్స్ కొనుక్కొని దాన్ని మళ్ళీ ఓఫిర్ పబ్లికేషన్స్ ద్వారా తప్పక ప్రింట్ చేయాలనే కమిట్మెంట్ కలిగి ఉన్నాను. ఎందుకంటే కమ్యూనిస్ట్ దేశాలలో నిషేధింపబడిన క్రైస్తవ సంఘం ఎలా బ్రతుకుతున్నదో అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. చాలాసార్లు ఆ పుస్తకంలో నేను చదివిన విషయాలు జ్ఞాపకం చేసుకొని ఇప్పటికీ కూడా నేను కన్నీరు గారుస్తున్న సందర్భాలు ఉంటాయి. ఇంకా అవన్నీ వర్ణిస్తే ఇప్పుడు సమయం చాలా తీసుకుంటుంది. వాళ్ళకి వేసే సంకెళ్ళు మామూలుగా ఉండవు. ఆ సంకెళ్లకు లోపల వైపు పదునైన మేకులు ఉంటాయి. కప్పుకోవడానికి చలికాలం, అవి చలి దేశాలు, ఉన్ని వస్త్రాలు ఇవ్వరు. ఇవ్వకపోతే చలికి వాళ్ళు ఇలాగిలా వణుకుతారు కదా, అప్పుడు ఆ లోపలి మేకులు గుచ్చుకొని చర్మము కట్టయి రక్తం గారుతూ ఉంటుంది. ఇలాగ అనేక రకరకాల చిత్ర విచిత్రమైన హింసలు పెడుతూ ఉంటారు. ఇంకా చెప్పలేను ఈ పరిశుద్ధ స్థలం నుండి. అలాంటి హింసలు పెడతారు వాళ్ళను. అలాంటి హింసల మధ్యలో చెరసాల జీవితం 14 సంవత్సరాలు రొమేనియా జైల్లో గడిపి రిచర్డ్ వుంబ్రాండ్ గారు.